హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యూట్యూబ్లో చాలామంది వ్యూస్ రావట్లేదు రావట్లేదు అని చెప్పేసి కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే ఈ ఒక్క రోజులోనే లక్ష వ్యూస్ కూడా వచ్చేటటువంటి అవకాశం మనకు ఉంది. అలా ఎక్కువ వ్యూస్ రావాలి అంటే మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి అనేది నాకు తెలిసినటువంటి కొన్ని అభిప్రాయాలని మీతో పంచుకోవడానికి ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నా ఛానల్ని ఓపెన్ చేసి నా వ్యూస్ ఎన్ని వస్తున్నాయి, నేను ఏ విధంగా టైటిల్ రాస్తున్నాను, ఏ విధంగా థంబ్నైల్ సెట్ చేస్తున్నాను అనే పూర్తి వివరాలని, నాకు తెలిసినటువంటి కొన్ని టిప్స్ని నేను మీతోని పంచుకోవడానికి ఈ వీడియోని చేస్తున్నాను. వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మన టెక్ విత్ నాగేశ్వర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఛానల్ మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ నేను పెట్టి ఆరు నెలల కాలం అవుతుంది. ఈ ఆరు నెలల్లో నేను ముప్పై ఐదు వేలకి పైగా సబ్స్క్రైబర్స్ని, లక్షల వ్యూస్ని తెచ్చుకోవడం జరిగింది. అది ఏ విధంగా నాకు తెలిసినటువంటి కొన్ని టిప్స్ని నేను మీతో పంచుకోవడానికి వీడియో చేస్తున్నాను. ఇక్కడైతే మీరు చూడొచ్చు, నేను ఒక వీడియోని చూపిస్తున్నాను. కరెక్ట్గా ఇది వన్ డే ఎయిట్ అవర్స్ అవుతుంది. అంటే అదొక ఇరవై నాలుగు గంటలు, ఇదొక ఎనిమిది గంటలు, మొత్తానికి ముప్పై రెండు గంటల్లో లక్ష ముప్పై వేల వ్యూస్ని సంపాదించడం జరిగింది. ఈ విధంగా చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, నా ఛానల్ యొక్క నా ఫస్ట్ ఛానల్ అయినటువంటి మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. ఇక్కడ ఇది నా బ్యాక్గ్రౌండ్ ఇమేజ్. అదేవిధంగా ఇక్కడ నా లోగోని కూడా మీరు చూడొచ్చు. ముప్పై ఐదు పాయింట్ ఐదు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. రెండు వందల తొంభై వీడియోస్ని నేనైతే చేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి పాపులర్ వీడియోస్ పెట్టి నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి మూడు లక్షల ఇరవై వేల వ్యూస్ ఉంది. సెకండ్ వన్ రెండు లక్షల యాభై వేల వ్యూస్, థర్డ్ వన్ రెండు లక్షల నలభై వేల వ్యూస్, ఫోర్త్ వన్ లక్ష యాభై వేల వ్యూస్, ఫిఫ్త్ వన్ లక్ష నలభై వేల వ్యూస్, సిక్స్త్ వన్ లక్ష నలభై వేల వ్యూస్, సెవెంత్ వన్ లక్ష ఇరవై వేల వ్యూస్. ఇది జస్ట్ వన్ డే అవుతుంది నేను పెట్టి. Eighth one one point two lakh views, అలాగే ninth one one lakh views, tenth one డెబ్బై మూడు వేల వ్యూస్. అంటే మన ఛానల్లో ఏకంగా లక్ష వ్యూస్ దాటినటువంటి వీడియోస్ పదికి పైగా మన ఛానల్లో ఉండడం జరిగింది. ఇవన్నీ ఏ విధంగా వ్యూస్ వస్తున్నాయి, నేను పాటించే పద్ధతి ఏంటి అంటే, ఫ్రెండ్స్, ఇక్కడ నేను పాటించేటటువంటిది, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేటటువంటి ఫస్ట్ పద్ధతి ఏంటి అంటే థంబ్నైల్ అనేది నీట్గా డిజైన్ చేసుకోవాలి. ఒక థంబ్నైల్కి ఎంత టైం అయినా సరే వెచ్చించి నేను థంబ్నైల్ని నీట్గా డిజైన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చూడొచ్చు, నేను కొన్ని థంబ్నైల్స్ కూడా చూపిస్తున్నాను. నా ఛానల్లో నేను పెట్టినటువంటి ఇంట్రెస్టింగ్ థంబ్నైల్స్ అన్నీ ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి చూసేటటువంటి ఆడియన్స్ క్లిక్ చేసి చూస్తారు. ఆ విధంగా ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ అందులో ఉండేటటువంటి మ్యాటర్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది. థంబ్నైల్ని చూసి క్లిక్ చేసిన ఆడియన్ చివరి వరకు వీడియోని చూడాలి అంటే మీరు థంబ్నైల్లో ఏదైతే మెన్షన్ చేశారో అందులో మెన్షన్ చేసినటువంటి టాపిక్ మాత్రమే మీ యొక్క ఛానల్లో ఉండాలి. ఈ విధంగా ఈ రెండు పద్ధతులు, వీటితో పాటుగా మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చేటటువంటి ట్యాగ్స్, అదేవిధంగా టైటిల్ అనేది కూడా మీ వీడియోకి సూటబుల్గా, మీ మ్యాటర్కి సూటబుల్గా ఉండాలి. అలాంటప్పుడే యూట్యూబ్ సెర్చ్లోకి వీడియో అనేది వెళ్తుంది. యూట్యూబ్ సెర్చ్లోకి ఎప్పుడైతే వీడియో వెళ్తుందో మీ థంబ్నైల్ నీట్గా ఉంటుంది కాబట్టి, అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి అప్పుడు చూసేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ థంబ్నైల్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. తద్వారా మీకు వ్యూస్ అనేది, వాచ్ టైం అనేది నిరంతరంగా వస్తూనే ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ పాటిస్తూ మీరు కూడా ఎక్కువ వ్యూస్ తెచ్చుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. మీకేమైనా యూట్యూబ్కి సంబంధించి డౌట్స్ ఉన్నట్టయితే నాకు కామెంట్ చేయండి, కామెంట్లో నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్, అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది నేను మెన్షన్ చేయడం జరిగింది. మీకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే అక్కడ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends, thank you very much.